అందరికీ నమస్కారం. నిన్నటి దినాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి బసవతారకం ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. మరి ఆసుపత్రికి వెళ్ళడము, అక్కడ ముఖ్య అతిథిగా పాల్గొనడము తప్పని నేను అంటలేను, మీరు వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి ఆరు నెలలైంది మీరు ముఖ్యమంత్రి అయ్యి, ఇయాల్టి వరకు మీరు ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి కానీ లేకుంటే గాంధీ ఆసుపత్రి కానీ ఒక్కసారి కూడా సందర్శించలేదు. దాని మీదకి వెళ్ళి అటు ఇటు కొన్ని ఎన్నోసార్లు మీరు పోయి ఉంటారు. కానీ లోపల జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంది, లోపల ఏ విధంగా ఉన్నది, లోపల వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ లోపల స్టాఫ్ ఏ విధంగా ఉన్నది, మందులన్నీ అందుతున్నాయా లేవా, శుభ్రంగా పరిశుభ్రంగా దవాఖానలు ఉన్నాయా లేవా అని చెప్పేసి పేదలు పోయే దవాఖానకు ఒక్కసారి కూడా మీరు సందర్శించలేదు. కానీ ఈరోజు మీరు మేము తప్పుపడుతున్నది ఏంటంటే వీటిని వదిలేసి ఈరోజు మీరు టీడీపీ ట్రస్ట్లో నడుస్తున్నటువంటి మీరు బసవతారకం హాస్పిటల్ పైన ఎంత శ్రద్ధ ఉందో అంత శ్రద్ధ పేదల ఆసుపత్రుల పైన కూడా ఉండాలంటున్నారు. వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో ఆరు గంటలు కరెంట్ లేక పేషెంట్లు స్టాఫ్ దాదాపు నరకయాతన పడ్డారు. అక్కడ నరకయాతన అక్కడ పడ్డారు. ఒకరోజు దాని మీద ఒక ఎంక్వైరీ అని చేసినాం, అతను దాని గురించి మళ్ళీ మాట్లాడకూడదు లేదు. ఈరోజు వైద్యం పరిస్థితి ఏ విద్యా వైద్యం రెండు కూడా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా చాలా వెంటిలేటర్ పైన ఉన్నాయి. అవి వాటిపైన నీకు శ్రద్ధ లేదు, వాటి గురించి పట్టించుకోవు, అలా రిక్రూట్మెంట్ను బరాబర్ జరపవు, అందులో పనిచేసే వాళ్ళకు డిఎల్ ఇవ్వవు, వచ్చే దా వచ్చే స్టాఫ్కు పేషెంట్లకు అక్కడ ఎటువంటి వసతులు ఉండవు. రావు సార్ గాంధీ హాస్పిటల్లో వీల్చైర్ల పరిస్థితి ఎట్లున్నదో, పేషెంట్లు ఎక్కించుకొని వాళ్ళే నూక్కుంటూ పోయే పరిస్థితి, పేషెంట్ కుటుంబస్తులు స్టాఫ్ లేక అంత కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు నూకరు. వాళ్ళు కళ్ళారా మేము చూసినాం అటువంటి పరిస్థితులు. ఉస్మానియా దవాఖానలో కూడా పరిస్థితి ఏ విధంగా చూడు ఒకసారి. నిన్న మంత్రి గారు వెళ్ళి వెళ్ళడం జరిగింది. అక్కడ దాని డెవలప్మెంట్ కోసం కొంచెం ప్రారంభోత్సవాలు చేశారు. అది వేరే, మంత్రులు వేరు వేరే, మీరు వేరు వేరే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. హెల్త్ పరంగా పట్టించుకోని వాళ్ళు ఇయాల్టి వరకు మళ్ళీ రాజకీయాలు కనవాళ్ళే. మీరు మీరు సంభాని చంద్రశేఖరరావు హెల్త్ మినిస్టర్ చేసిన తర్వాత కనవాళ్ళే. ఇక వనమా వెంకటేశ్వరరావు తర్వాత మినిస్టర్ కూడా కాలే. గల్లా అరుణ ఇయాల్టి వరకు కనబడతలేదు. మళ్ళా ఈటల రాజేందర్ అంటే ఆయన హెల్త్ మినిస్టర్ చేసి ఏది వేరే బిచానా ఎత్తేసిండు, వేరే పార్టీలో పోయే పరిస్థితి వచ్చేసింది ఆయనకు. హరీష్ రావు అదే పరిస్థితి అయిపోయింది. కాబట్టి హెల్త్లో ఎవరైతే ఉన్నారో అందులో మీరు పేషెంట్లను బరాబర్ పట్టించుకోకుంటే పేదలు పేదలు వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చిండ్రు, హైదరాబాద్కి వచ్చిండ్రు, లేకుంటే నగరాలకు వస్తారు, మాకు ఉచితంగా వైద్యం దొరుకుతుందని. మీరు వాటిని పట్టించుకోరు. మీరు ఈరోజు మేము ఎన్నోసార్లు చెప్పిన దీని మీద హెల్త్ పట్టించుకోవాలని, ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి సందర్శించలేదని. ఈరోజు అక్కడ పోయి పెద్ద పెద్ద పగర్బాలు పలికిండ్రు మమ్మల్ని. ఆ విషయంలో మేము హండ్రెడ్ పర్సెంట్ basavatarakamhospital వెళ్ళడం తప్పు పడతలేం మేము. అలా చాలామంది ఆరోగ్యశ్రీ మీద వాళ్ళ ట్రీట్మెంట్లు నడుస్తున్నాయి. నా సేవకు సేవకు సేవలు మేము కొనియాడుతున్నాం. కానీ at the same time at the same time ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తెలంగాణలో చాలా పెద్ద తలమానికలు ఈ రెండు దవాఖానలు. ఈ రెండు దవాఖానలు గత ప్రభుత్వాలు చంపేసినాయి. ఈరోజు కేవలము వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో బతకాలని చెప్పేసి పేదల హాస్పిటల్ చంపేసిండ్రు. ఈరోజు అక్కడ పోతే ఆరోగ్యశ్రీ కార్డు మీద వాళ్ళు ట్రీట్మెంట్లు ఇయ్యరు. ఇక్కడికి వస్తేనేమో వసతులు ఉన్నాయి, డాక్టర్లు మంచి డాక్టర్లు, స్టాఫ్ మంచోళ్ళు, కానీ పూర్తి స్థాయి స్టాఫ్ లేదు, పూర్తి స్థాయి మందులు ఉన్నాయి, పూర్తి స్థాయిగా ఎటువంటి ప్రభుత్వం నుండి ప్రోత్సాహకరమైన విధానం ఎక్కడ కూడా ప్రభుత్వ ఆసుపత్రి పైన, ప్రభుత్వ విద్య పైన కూడా ఎక్కడ కూడా పాటించరు. ఈరోజు జూనియర్ డాక్టర్లు మొన్నటిదాకా మళ్ళీ రోడ్డు ఎక్కిండ్రు స్టైఫండ్ కోసం. ప్రతి నెల కాగానే వాళ్ళది ఇదో దుకాణం, వాళ్ళకు ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ వాళ్ళకి కేటాయించదు కాబట్టి లాస్ట్ ఫైనల్గా ఎట్లా వస్తారంటే మేము విధులు వెళ్ళి బహిష్కరిస్తున్నామంటారు. ఆడ పేద పేషెంట్లు అంతా ఇబ్బంది పడతారు. కాబట్టి దీనిపైన మేము పూర్తిగా వైద్యపరంగా, ప్రభుత్వ ఆసుపత్రుల పరంగా ముఖ్యమంత్రి ఏదైతే విధానం అవలంబిస్తున్నో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రతి ఆసుపత్రి ఒక్కసారైనా నువ్వు సందర్శించాలి. నువ్వు ఏ తెలుగుదేశంకి వెళ్ళి వచ్చినా ఆ తెలుగుదేశం మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అనేకమైన దవాఖానలు సందర్శించారు, మంచిగా చేసిండు. ఆయన గురించి పోతావు, ఆయన దవాఖానకు పోయిన, ఆయన ఆయన ఆసుపత్రి పోయిన, ఆయన ఆయన కూడా పోయిండు ప్రభుత్వ ఆసుపత్రులకు, మారువేషం వేసుకొని పోయిండు. కాబట్టి చరిత్రను తెలుసుకోవాలి, చరిత్రలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏ విధంగా వ్యవహరించాలని తెలుసుకోవాలి, నేను ఏ విధంగా వ్యవహరిస్తున్నానని తెలుసుకోవాలి. నువ్వు మళ్ళొకసారి చెప్తున్నా, నువ్వు గుంపు మేస్త్రి కావు, లేదంటే సర్పంచ్ కావు, you are the chief minister of Telangana. కాబట్టి అదొకటి నువ్వు గుర్తుపెట్టుకొని పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలంగాణ, అమరవీరులకు.